ఫ్రెండ్స్, సైంటిస్టులు కూడా భయపడే విధంగా రాజస్థాన్లో ఏం జరిగింది? నిజంగానే అక్కడ ఎలియన్స్ ల్యాండ్ అయ్యాయా? దీని గురించి అక్కడ నివసిస్తున్న స్థానికులు ఏం చెప్తున్నారు? యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి రాజస్థాన్లో ఎలియన్స్ ప్రవేశించాయనే న్యూస్ వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో కూడా దీనికి సంబంధించి ఎన్నో వీడియోలు సర్క్యులేట్ అవుతున్నాయి. నిజానికి కొన్ని శతాబ్దాల నుంచి సైంటిస్టులు ఎలియన్స్ ఆచూకీ తెలుసుకోవడానికి ఎన్నో రీసెర్చ్లు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఎలియన్స్ ఆచూకీని కనిపెట్టలేకపోయారు. ఆచూకీ విషయం పక్కన పెడితే అసలు నిజంగానే ఎలియన్స్ ఉన్నాయా లేదా అనే దాని గురించి కూడా వాళ్లకు ఎటువంటి సమాచారం దొరకలేదు. కొంతమంది సైంటిస్టులు మన భూమితో పాటు ఇతర గ్రహాలపైన కూడా జీవం ఉందని నమ్ముతున్నారు. ఇంకొంతమంది సైంటిస్టులేమో అసలు మన భూమి మీద తప్ప వేరే గ్రహాల్లో జీవం లేదని చెప్తున్నారు. కానీ ఎలియన్స్ ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు దొరకలేదు. అలానే లేవని చెప్పడానికి కూడా ఎటువంటి ఆధారాలు దొరకలేదు. నిజానికి జీవం ఉండేందుకు అనుగుణంగా ఉండే గ్రహాలు మన బ్రహ్మాండంలో చాలా ఉన్నాయి. వాటిని ఎక్సో ప్లానెట్స్ అంటారు. కేవలం మనొక మిల్కీవే గ్యాలక్సీలోనే కొన్ని లక్షల కోట్ల ఎక్సో ప్లానెట్స్ ఉన్నాయి. మిగిలిన గ్యాలక్సీలలో కూడా ఇలాంటి ఎక్సో ప్లానెట్లు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండే అవకాశం ఉంది. కానీ నాసా ఇప్పటి వరకు కేవలం 5800 ఎక్సో ప్లానెట్లను మాత్రమే గుర్తించింది. వాటిపై ఖచ్చితంగా జీవం ఉండేందుకు అవకాశం ఉందని నాసా సైంటిస్టులు నమ్ముతున్నారు. యాక్చువల్గా ఎలియన్స్ పేరు వినగానే మీలో చాలా మందికి యుఎఫ్ఓ అనే పదం గుర్తొస్తుంది. కానీ అసలు యుఎఫ్ఓ అంటే ఏంటో మీకు తెలుసా? అసలు నిజంగానే యుఎఫ్ఓలు ఉన్నాయా, లేదా కేవలం ఇవి మన మనుషులు పుట్టించిన పుకార్లు మాత్రమేనా? ఒకవేళ నిజంగానే యుఎఫ్ఓలు ఉంటే వాటిని ఎవరు తయారు చేశారు? ఏ వస్తువును ఉపయోగించి తయారు చేశారు? అసలు వాటిని ఎవరు అదుపు చేస్తున్నారు? ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు సైంటిస్టులను చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఈ విషయాలన్నిటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలానే రీసెంట్గా రాజస్థాన్లో ఎలియన్స్ కనిపించిన సమాచారం గురించి కూడా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం తరచూ ఎలియన్స్ గురించి, యుఎఫ్ఓల గురించి న్యూస్ వింటూనే ఉంటాం. యుఎఫ్ఓ అంటే అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్, అంటే ఎటువంటి సమాచారం లేని ఒక ఎగిరే వస్తువు అని అర్థం. అయితే రీసెంట్గా రాజస్థాన్లో కూడా ఎలియన్స్ కనిపించాయని ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంది. కొంతమంది స్థానికులు ఆకాశంలో ఎగురుతున్న యుఎఫ్ఓని కూడా చూశామని చెప్తున్నారు. ఇది ఏలియన్స్కి సంబంధించిన మొట్టమొదటి ఆరోపణ ఏమీ కాదు. గతంలో కూడా చాలామంది వ్యక్తులు చాలా చోట్ల ఏలియన్స్ని చూశామని ఆరోపిస్తున్నారు. అలాంటి ఒక సంఘటన 2008 జనవరిలో కూడా జరిగింది. దక్షిణ భారతదేశంలో ఇలాంటి 5 యుఎఫ్ఓలు చూశామని చాలామంది చెప్పారు. అయితే ఒకళ్ళిద్దరు చెప్తే మన సైంటిస్టులు దీని గురించి పట్టించుకోకుండా ఉండేవారు. కానీ చాలామంది చెప్పడంతో సైంటిస్టులు కూడా ఆలోచనలో పడ్డారు.
అందుకే ఆ సమయంలో పూర్తి భారతదేశమంతా దీని గురించే చర్చించుకుంది. 2023లో కూడా ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర యుఎఫ్ఓలు చూశామని కొంతమంది చెప్పారు. అలాంటి సంఘటనలే ప్రస్తుతం రాజస్థాన్లో కూడా కనిపించడంతో ఎలియన్స్ అస్తిత్వం పైన ఎన్నో ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. ఇప్పటి వరకు యుఎఫ్ఓలను చూశామని చెప్పిన వాళ్ళందరూ కూడా యుఎఫ్ఓ లోహంతో తయారు చేయబడిన ఒక వస్తువని, అది చాలా ఎక్కువగా ప్రకాశిస్తూ ఉంటుందని, అందులో నుంచి ఎవరైనా బయటికి వస్తున్నప్పుడు చాలా వెలుగు వస్తుందని చెప్తున్నారు. అయితే మరికొంతమంది యుఎఫ్ఓలు ఆకారం మారుతూ ఉంటుందని, ఎలియన్స్ కావాల్సినప్పుడు దాని ఆకారాన్ని పెంచేస్తాయని, అవసరం లేనప్పుడు దాని ఆకారాన్ని చీమ అంత చిన్నగా కూడా చేయగలుగుతాయని ఆరోపిస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొంతమందేమో ఎలియన్స్ వాళ్ళని కిడ్నాప్ చేశాయని కూడా చెప్తున్నారు. అలా ఆరోపించిన వారిలో బర్నే మరియు బెట్టి హిల్ అనే వ్యక్తులు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ అమెరికాలో నివసించే భార్యాభర్తలు. 1961 సెప్టెంబర్ నెలలో వీళ్ళని ఎలియన్స్ కిడ్నాప్ చేశాయని వీళ్ళు ఆరోపించారు. 1957లో కూడా ఆంటోనియా విలాస్ బోవస్ అనే వ్యక్తి తనని ఎలియన్స్ కిడ్నాప్ చేశాయని చెప్పాడు. ఇతను యుఎఫ్ఓలు ఒక సెకండ్కి 800 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని, అలానే వాటికి అదృశ్యమయ్యే శక్తి ఉందని ఆరోపించాడు. ఒకవేళ మనం ఏలియన్స్ని చూసినా మనం కనురెప్ప మూసి తెరిచేలోపే అది యుఎఫ్ఓలో చాలా వేగంగా ప్రయాణించి అక్కడి నుంచి పారిపోతుందని కొంతమంది ఆరోపిస్తున్నారు. అయితే ఎలియన్స్ తమని కిడ్నాప్ చేశామని ఆరోపించిన ప్రతి ఒక్కరు కూడా ఎలియన్స్ వాళ్ళని కిడ్నాప్ చేసిన వెంటనే యుఎఫ్ఓలోకి తీసుకువెళ్లాయని, అక్కడ వారికి కొంత విచిత్రమైన అనుభూతి కలిగిందని చెప్తున్నారు. దీంతో పాటు వాళ్ళు కాసేపటి వరకు ఏ ఇబ్బంది లేకుండా అక్కడే గడిపారని, కానీ కొంతసేపటికి శరీరం పైన తీవ్రంగా దురద కలిగిందని, అలానే కళ్లపై కూడా దురద కలిగిందని వాళ్ళు చెప్తున్నారు. చాలాసార్లు ఎలియన్స్ కమ్యూనికేషన్ సిస్టమ్ని కూడా జామ్ చేశాయని కొంతమంది ఆరోపించారు. ఇలాంటి ఒక సంఘటన 2007 జూన్ 9న అమెరికాలోని అట్లాంటా మరియు జార్జియా మధ్యలో జరిగింది. ఒక్కసారిగా ఆకాశంలో కమ్యూనికేషన్ సిస్టమ్ అంతా ఆగిపోయింది. దీంతో అమెరికా ప్రభుత్వం చాలా ఫ్లైట్లని క్యాన్సిల్ చేసింది. అప్పటికే ఆకాశంలో ఎగిరిన ఫ్లైట్లన్నీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. ఇదంతా జరగడానికి కూడా ఏలియన్సే కారణమని చాలామంది ఆరోపించారు. అయితే అక్కడి స్థానికులు ఆ సమయంలో యుఎఫ్ఓలను చూశామని, కానీ ఒక్క క్షణంలోనే అవి మాయమైపోయాయని, అందుకనే వాటిని వీడియోలో రికార్డ్ చేయలేకపోయామని వాళ్ళు చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎలియన్స్ ఉన్నాయా లేదా అని చెప్పడానికి ఎటువంటి ఆధారం దొరకలేదు. అయితే కొంతమంది సైంటిస్టులు ఎలియన్స్ ఉన్నాయని నమ్ముతున్నారు. ఎందుకంటే 2008 నుంచి ఇప్పటి వరకు చాలాసార్లు ఎంతోమంది వ్యక్తులు ఏలియన్స్ని చూశామని చెప్తున్నారు. అందుకనే సైంటిస్టులు కూడా ఈ విషయాలని నమ్ముతున్నారు.
ఆశ్చర్యకరమైన విషయమేంటంటే కేవలం గత 2 సంవత్సరాల్లోనే దాదాపు 757 యూఎఫ్ఓలకు సంబంధించిన వీడియోలు వైరల్ అయ్యాయి. ఇప్పటి వరకు ఏలియన్స్ కనిపించాయని కేవలం సాధారణ మనుషులు మాత్రమే చెప్పేవారు. కానీ 2024లో ప్రపంచ కుబేరులలో ఒకడైన ఎలాన్ మస్క్ కూడా ఏలియన్స్ గురించి సంచలన విషయాలు బయటపెట్టాడు. యాక్చువల్గా ఎలాన్ మస్క్ తన స్పేస్ ఎక్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు. భవిష్యత్తులో మార్స్ మిషన్ని చేయడానికి అతను ముందుగానే ప్లానింగ్ చేసుకున్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 2030 కల్లా మన మనుషులని అతను స్పేస్లోకి తీసుకువెళ్తానని సైంటిస్టులకు కూడా సవాలు విసిరాడు. కానీ మన సైంటిస్టులు అతను చెప్పిన మాటలను అస్సలు నమ్మలేదు. కానీ అతను ఎంత కష్టపడి పనిచేశాడు అంటే మనలాంటి సాధారణ మనుషులు అంత సమయం పనిచేయలేరు. అందుకే కొంతమంది అమెరికన్లు ట్విట్టర్లో ఎలాన్ మస్క్ని అసలు రోజుకి 17 గంటల వరకు మీరు ఎలా పనిచేశారు అని ప్రశ్నించారు. దానికి ఎలాన్ మస్క్ నేనొక సాధారణ మనిషిని కాదు, ఒక ఏలియన్ అని చెప్పాడు. అయితే చాలామంది ఇది ఒక జోక్ అని భావించారు. కానీ కొంతకాలంలోనే అతనికి సంబంధించిన కొన్ని విషయాలు అందరినీ ఆలోచనలో పడేశాయి. ఎందుకంటే కొన్ని రోజులకి అమెరికన్లు ఆకాశంలో యూఎఫ్ఓలు కనిపించాయని ఆరోపించారు. అయితే వాటిని ఎలాన్ మస్కే తయారు చేశాడని, అమెరికా ఆర్మీని బలపరచాలనే ఉద్దేశంతో అతను ఈ విధంగా చేశాడని ఎంతోమంది చెప్పారు. కానీ దీని గురించి ఎలాన్ మస్క్ అసలు స్పందించలేదు. అయితే ఏలియన్స్కి సంబంధించిన ఈ ప్రపంచంలోనే ప్రముఖ సైంటిస్ట్ అయిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఎన్నో విషయాలు చెప్పాడు. అతను చెప్పిన విషయాలు విని ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఐన్స్టీన్ మన మనుషులు తప్ప మరెవరూ యూఎఫ్ఓలని తయారు చేయలేరని, ఒకవేళ తయారు చేసినా కేవలం మన మనుషులే దాన్ని అదుపు చేయగలరని చెప్పాడు. ఈ ప్రపంచంలోని ప్రముఖ సైంటిస్ట్ అయిన ఐన్స్టీన్ కూడా ఈ విధంగా చెప్పడంతో ప్రతి ఒక్కరూ ఆలోచనలో పడ్డారు. అసలు మన బ్రహ్మాండం ఎంత పెద్దగా ఉంటుంది అంటే దాని గురించి తెలుసుకునే కొద్దీ ఎన్నెన్నో రహస్యాలు బయటపడుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మన మనుషులు బ్రహ్మాండం గురించి కేవలం 5% మాత్రమే తెలుసుకోగలిగారు. ఆ సమాచారం తెలుసుకోవడానికి మనకి దాదాపు కొన్ని వందల సంవత్సరాల సమయం పట్టింది. అలాంటిది బ్రహ్మాండంలో ఉన్న రహస్యాలు అన్నిటి గురించి తెలుసుకోవాలంటే కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నాసా కూడా అంతరిక్షం గురించి తెలుసుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తుంది. నాసా 1977లో అంతరిక్షంలోకి పంపించిన వాయేజర్ 1 ఎయిర్ క్రాఫ్ట్ ఇప్పటికీ అంతరిక్షంలోనే తిరుగుతూనే ఉంది. దాని ద్వారా నాసా అంతరిక్షం గురించి ఇంకా సమాచారం తెలుసుకుంటూనే ఉంది. నిజానికి నాసా వాయేజర్ 1ని అంతరిక్షంలో జీవం ఉందో లేదో తెలుసుకోవడానికి పంపించింది.
దాదాపు 50 సంవత్సరాలు గడిచినా కూడా ఏలియన్స్ ఉనికి గురించి ఎటువంటి సమాచారం దొరకలేదు. ఇప్పటికీ నాసా వాయేజర్ 1ని ఉపయోగించి అంతరిక్షంలో రీసెర్చ్ చేస్తూనే ఉంది. కానీ కొన్ని రోజుల నుంచి రాజస్థాన్లో ఏలియన్స్కి సంబంధించిన చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. కానీ మీలో చాలామంది ఆ వీడియోలన్నీ నిజమైన వీడియోలని అనుకుంటూ ఉంటారు. కానీ అవి నిజం కాదు. ఎవరో కొంతమంది దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి తయారు చేశారు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత మీలో చాలామంది అసలు ఏలియన్స్ లేవని భావిస్తారు. యాక్చువల్గా ఏలియన్స్ అంటే సన్నగా ఉండి గ్రీన్ కలర్లో ఉంటాయని కాదు, అవి యుఎఫ్ఓలోనే తిరుగుతాయని కాదు. మన భూమి మినహాయించి ఈ బ్రహ్మాండంలో నివసించే ఏ జీవి అయినా సరే ఖచ్చితంగా ఏలియనే అవుతుంది. ఏలియన్స్ అంటే మనలాగా ఉండే జీవులు మాత్రమే కాదు, ఈ బ్రహ్మాండంలో వేరే గ్రహాలలో దొరికిన బ్యాక్టీరియా అయినా కావచ్చు, లేదా వైరస్ అయినా కావచ్చు, వాటిని కూడా ఏలియన్సే అంటారు. నిజానికి ఏలియన్స్ అంటే వేరే గ్రహాలలో నివసించే జీవులు అని అర్థం. అయితే ఏలియన్స్ గురించి నాసా సైంటిస్టులు కొన్ని ఆధారాలను సేకరించారు. నాసా సైంటిస్టులకు మార్స్ గ్రహంలో జీవంకి సంబంధించి ఎన్నో ఆధారాలు లభించాయి. యాక్చువల్గా అక్కడ కొన్ని కోట్ల సంవత్సరాలకు ముందు నదులు ఉన్నాయని చెప్పడానికి ఎన్నో ఆనవాళ్లు దొరికాయి. నిజానికి నదులు ఉన్నాయంటే అక్కడ ఖచ్చితంగా జీవం ఉంటుంది. అందుకనే నాసా సైంటిస్టులు కూడా కొన్ని కోట్ల సంవత్సరాలకి ముందు ఖచ్చితంగా ఏలియన్స్ ఉన్నాయని చెప్తున్నారు. దీన్ని బట్టి అతిపెద్ద బ్రహ్మాండంలో ఏదో ఒక గ్రహంలో ఖచ్చితంగా ఏలియన్స్ ఉంటాయని నాసా సైంటిస్టులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? నిజంగానే ఏలియన్స్ ఉన్నాయంటారా లేదా? మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.